ఇచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు సురేష్ నాయక్ గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కుల గణన ఈ విషయాన్ని ముందుగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర నుండి దేశంలో ఏ కులాల వారు ఎంతమంది ఉన్నారనేది ప్రతిసారి చెప్తా ఉన్నారు. ఎవరి జనాభా ఎంత, ఎవరి శాతం ఎంత అనేది ఖచ్చితంగా బయట పెట్టాలని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బీసీల జనాభా నలభై రెండు శాతంగా మన అసెంబ్లీలో చట్టం చేయడం జరిగింది. దాన్ని దాంతోపాటు ఎస్సీలది ఎస్సీల కులగణన ఏబిసిడి వర్గీకరణ చేయడం అనేది సాహసోపేతమైన నిర్ణయం కాబట్టి దీనికి అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలైనటువంటి అందరం హర్షించదగ్గ విషయం. గతంలో భారతదేశానికి బ్రిటిష్ వారు పాలిస్తున్నప్పుడు ఒకసారి కులగణన జరిగింది, అది నైన్టీన్ థర్టీ వన్లో. దాని తర్వాత ఇవాళ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే ఏ కులాల వారు ఎంత ఉన్నారు అనేది చెప్పిందంటే అది నిజంగా ఆ ధైర్యానికి, ఆ సాహసానికి యావత్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే కాదు, యావత్ తెలంగాణ ప్రజలు ఇవాళ హర్షించదగ్గ విషయం. ఖచ్చితంగా మన జనాభా ఎంత అనేది మనకు ఉంటేనే రేపు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా మనము డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మహత్తరమైన రిజర్వేషన్ ఫలాలు కావచ్చు, బీసీ జనాభా ఎంత అనేది చెప్పే చట్టం చేయడం కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఈ కార్యక్రమాన్ని, ఈ బృహత్తర కార్యక్రమాన్ని తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారికి, అలాగే ఈ ఈ కార్యక్రమానికి భాగస్వాములైనటువంటి స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, అదేవిధంగా ఇన్ఛార్జి వర్యులు ఝాన్సమ్మ గారికి కొడకండ్ల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అలాగే యువజన కాంగ్రెస్ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకి ధన్యవాదాలు.